శ్రీకాళహస్తి పాత్రికేయుల సంక్షేమానికి తాను కట్టుబడి ఉన్నానని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అన్నారు. గుర్తింపు పొందిన పాత్రికేయులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ వేతనాలు అందేలా అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టినట్లు హామీ ఇచ్చారు. స్థానిక ఎమ్మెల్యే ప్రెస్ క్లబ్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన మీట్ the press కార్యక్రమానికి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి ప్రాంత పాత్రికేయులపై ఎమ్మెల్యే వరాల జల్లును కురిపించారు. ఎన్నికల హామీలో భాగంగా పాత్రికేయుల కుటుంబానికి ప్రమాద బీమా పాలసీని మీట్ the press కార్యక్రమంలోనే ప్రారంభించారు. మూడు నెలల్లోపు ప్రెస్ క్లబ్కు స్థలాన్ని సమీకరించి శాశ్వత భవనాన్ని నిర్మిస్తామని స్పష్టం చేశారు. అర్హత కలిగి ఉండి ఇప్పటి వరకు ఇంటి స్థలాలు పొందని పాత్రికేయులకు త్వరలోనే పట్టాలతో కూడిన ఇంటి స్థలాలను అందజేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా అర్హత ఉన్న పాత్రికేయుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాలలు, కాలేజీలలో యాభై శాతం ఫీజు రాయితీ ఇప్పించేందుకు కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. ఆదేశాలు ఉల్లంఘిస్తే యాజమాన్యాలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా గుర్తింపు కలిగిన పాత్రికేయులకు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వీఐపీ పాసులు అందజేయనున్నట్లు తెలిపారు. మంచి చెడులను చూపే దర్పణంలా మీడియా ఉండాలని కోరారు. కలిసి ఉంటే కలదు సుఖం అన్న చందంగా పాత్రికేయులంతా ఒకే గొడుగు క్రింద ఉండాలని శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ను రాష్ట్రంలోనే ఓ రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ముత్యాల వేణుగోపాల్, ప్రధాన కార్యదర్శి కార్తిక్ నాయుడు, గౌరవ అధ్యక్షులు Chandraiah, P R O Eshwar, press club committee సభ్యులు తదితర సీనియర్ పాత్రికేయులు పాల్గొన్నారు.
అడ్వైస్ అంటే సలహా మాత్రం ఇవ్వగలుగుతారు, ఎందుకంటే ఇంప్లిమెంట్ చేసేది మీ చేతిలో ఉంటుంది, కానీ సలహా మాత్రం ఇవ్వగలుగుతారు. మీ అందరూ కూడా ఒక తాటి మీద ఉండాలి. మీకు పాలిటిక్స్లో పని లేదు, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. పాలిటిక్స్లో పని పెట్టుకుని నాది ఆ గ్రూపు మీది ఈ గ్రూప్ అంటే నష్టపోయేది మీరు. ఎందుకంటే అప్పుడు నేను ఒక గ్రూప్ సపోర్ట్ చేసి ఇంకో గ్రూప్ సపోర్ట్ చేయకుండా ఈ రకంగా చేస్తే ఎవరు నష్టపోతారు? మిమ్మల్ని నమ్ముకుని మీ ఫ్యామిలీ. సో నా రిక్వెస్ట్ ఏంటంటే అందరు కలిసి బయట ఇప్పుడు ఒకసారి సాక్షి తెలుగుదేశం గురించి నా గురించి మంచి బాగా రాయదు, ఈనాడు వాళ్ళ గురించి బాగా రాయదు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇవన్నీ పక్కన పెడితే ఈ రూమ్లోకి వచ్చే లోపలికి మీ అందరు అన్నదమ్ముల్లా అక్క చెల్లెల్లా ఉండాలి. ఇవన్నీ ఈ దాటి వరకే అర్థమైంది కదా. ఇప్పుడు ఎవరి ఫ్యామిలీ ఎవరి ఫ్యామిలీ లేదు, శత్రుత్వం ఉండదు. నీ నిజాయితీగా నీతిగా నీ పని నీ జర్నలిజం నువ్వు చేసుకుంటున్నావు, వాళ్ళ జర్నలిజం వాళ్ళు చేస్తున్నారు. లోపలికి అడుగు పెట్టిన వెంటనే ఇవన్నీ ఫ్రస్ట్రేషన్స్ ఇరిటేషన్స్ బయట పడేసి రండి. లోపలికి వచ్చిన తర్వాత వీడు కరెక్ట్ కాదు, వీడు కరెక్ట్, నాలుగు రోజులు ఈ గ్రూపు, నాలుగు రోజులు ఆ గ్రూపు, ఇది అది. దయచేసి ఇది లేకుండా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరే డెవలప్ అయ్యే స్కోప్ ఉందండి. మీరు మళ్ళా మళ్ళీ ఆలోచించి చెప్పే ఆ భావం అర్థం చేసుకోండి. ఇది కూడా నెగిటివ్గా తీసుకుని కొంతమంది ఉంటారు.
I'm not giving any warnings to you, I'm requesting you. బయట ఏదైతే ఉందో అది వదిలిపెట్టేసి, చెప్పులతో పాటు అది వదిలిపెట్టేసి లోపల రండి. అందరూ అన్నదమ్ములా ఉండండి. ఎల్లకాలం ఒకడే ఉండాలని నేను చెప్పను. లేదా రెండు సంవత్సరాలు ఒకటి పెట్టండి, ఏ ఇబ్బంది లేదు. మార్చుకోండి, చేసుకోండి, బాగుంటే కంటిన్యూ చేయండి. ప్రతి ఆరు నెలలకు ఒకటి గ్రూప్ గ్రూప్ పెడతా ఆరు నెలల కోసం మారుస్తానంటే మాత్రం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. మీరు అందరూ కలిసి అన్నదమ్ములా ఉండాలని చెప్పి అప్పుడే ఒక సామెత ఉంది, కుక్క కుక్క కొట్టుకొని పిల్లెత్తుకుపోయింది. మీరు బాగుపడక వాళ్ళు బాగుపడక ఇవన్నీ కాకుండా ఒక దాటి మీద ఉండండి హ్యాపీగా. ఏ పనులు కావాలో నేనున్నా చేసేదాన్ని. అది సాక్షివాడు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, నేను చేసి పెడతాను. ఎందుకన్నా అంటే అతను సాక్షి అనేది ఒక ఉద్యోగస్తుడు, ఒక వ్యవస్థకు పనిచేసే వ్యక్తి. ఆ వ్యవస్థ ఏం చెప్తుందో ఆ పని చేయాలి. అతని మీద నేను ఖర్చు పెట్టుకుంటే నా ఖర్చు జగన్మోహన్ రెడ్డి ఉంటుంది, ఇతని మీద నాకు ఖర్చు ఎందుకు ఉండాలి? అతను మా మీద మనుషులు పెట్టుకునే ఖర్చు ఉంటుంది, ఇతని మీద ఎందుకు ఉండాలి? అది నా పాలసీ. ఒక ఒక చిన్న ఎంప్లాయీ మీదే నా ఏదో ఎందుకు మనం టార్గెట్ చేయాలి? We will not target. I'm telling open, అది మంచి అనుకో చెడ్డ అనుకో, we are not for that kind. Definitely అతను కూడా ఒక పేదవాడు, అతను కూడా పిల్ల పిల్లలు ఉన్నారు, అతను ఉద్యోగం అతను చేస్తున్నాడు. కాబట్టి డెఫినెట్ గా మీరు అందరూ కూడా ఏ పేపర్ ఏ న్యూస్ నా గురించి చెడ్డ రాసినా, మంచి రాసినా, చెడ్డ రాసినా నేను కూడా మీ మీద కక్షలు వేసిన వ్యక్తులు కాదు, అవసరం లేదు. అందరికి నమస్కారం. ప్రెస్ మిత్రులకి కూర్చోవాలి. దగ్గర దగ్గర నాలుగైదు నెలలు, మూడు నెలల ముందు రావాల్సింది. నేను చాలా రోజులు పిలుస్తాను రమ్మని, కానీ టైం పర్మిట్ చేయడం లేకుంటే బిజీగా ఉండి రాలేకపోయాం. అందువల్ల ఇబ్బంది లేకుండా ఈరోజు రావడం జరిగింది. ఇప్పటికే లేట్ అయింది. ఎందుకంటే చీవరంలో నాకు ప్రతిరోజు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద అర్జీలు వస్తే దాంట్లో ముప్పై అర్జీలు చీవరం ఉంటుంది. ఆ గ్రామానికి సర్వే చేసినప్పుడు ఇబ్బందిగా పరంగా ఒకరి పేరు మీద ఒకటి, ఆయన పేరు మీద నా పేరు, నా పేరు మీద ఆయన పేరు మీద పాత ప్రభుత్వం చేశారు. అందుకోసం ఈరోజు జేసీ గారిని, ఆర్డీఓ గారిని, నేను, ఏడి అందరం కలిసి డిస్ట్రిక్ట్ సర్వేయర్ అందరం పిలిపించాం. ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేదానికి ఈరోజు కూర్చున్నాం. ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే పరిస్థితి నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికోసం కొద్దిగా డిలే అయింది. తీవ్ర ప్రాబ్లం నాకు లేకుండే, కానీ పర్సనల్గా పోతే బాగుంటుందని చెప్పి పోవడం జరిగింది. ఈరోజు ప్రెస్ క్లబ్లో చూస్తే చక్కగా మీరు చేస్తున్నారు.
పాత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఏ రకంగా వ్యత్యాసం ఉందో మీరు ఇప్పటికే అర్థమైంది. మా స్టైల్లో వర్కింగ్ ఏంది, పాత ఏ రకంగా పనిచేశారు అనేది ఒక వ్యత్యాసం ఉంటుంది, ఇప్పటికే అర్థమైంది. మా గవర్నమెంట్లో వెండేటా పాలిటిక్స్ అనేది వెండేటా అనేది ఉండదు. నా గురించి కూడా తప్పుడు వార్తలు రాశాడని చెప్పి వాడి మీద కేసు పెట్టడం, వాడిని ఎత్తి లోపల వేయడం, ఇలాంటి వాడు టార్గెట్ చేయడం ఇంతవరకు మేము ఎప్పుడు చేయలేదు. అది అవసరం కూడా రాదనుకుంటున్నాం, అవసరం రాదు, ఆ ఆలోచన మాకు లేవు పాత గవర్నమెంట్ సబ్జెక్ట్. మాదంతా కూడా వెల్ఫేర్, డెవలప్మెంట్, అందరితో పాటు మీరు బాగుండాలి. కానీ దీంట్లో నేను ప్రతిసారి కూడా చెప్తున్నా, మళ్ళీ కూడా చెప్తున్నా, వాస్తవంగా నాకు మీరు మీ ప్రెస్ వాళ్ళకి జీతాలు ఉంటాయని తెలియదు, నాకు ఉండవని తెలియదు. నేను ఈసారి హండ్రెడ్ పర్సెంట్ మీ గురించి కాళహస్తి తరఫున, మన జిల్లా తరఫున తెలంగాణలో ఏ రకంగా అయితే మీకు ప్రెస్ వాళ్ళకి రాయితీలు ఇస్తున్నారో కంపల్సరీగా ఆంధ్రప్రదేశ్లో కూడా పనిచేసే ప్రతి ప్రెస్ మిత్రుడికి జీతాలు ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడబోతున్నాం. కంపల్సరీగా మీ గురించి గళమెత్తాలి. ఎందుకంటే ఒకరు రాతలు సరిగ్గా రాయాలన్నా, భవిష్యత్తు మార్చాలన్నా, చేయాలన్నా అది మీ కలం. మా కలం చూపించినా సరే మీ కలం పనిచేయందే అది పది మందికి అర్థం కాదు. కాబట్టి తప్పకుండా వచ్చే పదహైదు పదిహేను తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు అసెంబ్లీ పెట్టారు కాబట్టి స్నాక్స్ పడలేదయ్యా, లంచ్ పెట్టి డైరెక్ట్ డైరెక్ట్ తిన్నాం. అసలు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఆకలి వస్తుంది, అన్నం పెడితే తిన్నాం. దాని తర్వాత ఎలక్షన్స్ ముందర కూడా నేను కొన్ని మీకు ప్రామిస్ చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి ప్రెస్ క్లబ్కి ల్యాండ్ ఇస్తా అని చెప్పి మేము మాట మీద ఉన్నాం. తప్పకుండా మీరు రెండు మూడు ఐడెంటిఫై చేయండి. మా తరపున దుర్గా ఉన్నాడు, వస్తాడు, చూస్తాడు, ఎక్కడెక్కడ ఐడెంటిఫై ల్యాండ్ అనేది ఐడెంటిఫై చేసి చేస్తామని చెప్పి తప్పకుండా ఇది కూడా నా ఈ ప్రక్రియ అనేది ఒక నెల రెండు నెలల్లో ఫినిష్ చేయాలి. ఇదే కాకుండా మీరు ఉన్నారు, అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి అది కొంచెం తీసుకొని అందరు కలిసి దీంట్లో దయచేసి మళ్ళా గ్రూపిజం, ఇది మాకు కావాలా, ఇది మాకు వద్దు, ఇది అది అని చెప్పి దయచేసి ఆ ఈ పెట్టుకోవద్దండి. అందరూ కూడా ఒక దాటి మీద ఉండి ఒకటి ఓకే అనుకుంటే దాన్ని ఇస్తాం. అట్లనే అవసరమైతే ఫండింగ్ కూడా. ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఈనాడు పత్రిక కూడా రానప్పుడు ఏంది సబ్జెక్ట్ ఇప్పుడు రాదు. జర్నలిజం ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఇప్పుడు ఏదైనా ఉన్నారా? ఉన్నాడు. ఆయన ఎందుకు వచ్చినా ఆయన రాలేదు, అతను మాట్లాడుతుంది. సో బేసిక్గా ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు వంద పత్రికలు ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఉండాలి. ఏ పొలిటికల్ మీటింగ్ కాదు, సాక్షి వాళ్ళు వచ్చున్నారు, మంచిదే, కూర్చోండి. ఎవరు సాక్షి ఉన్నాడు, కూర్చోండి, గుడ్, నో ప్రాబ్లం. వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చేదానికి ఏమి ఇబ్బంది. సో ఇదే ప్రాబ్లం. బేసికలీ ఈ రకంగా చేస్తే ఒక బాధాకర విషయం చెప్పి తెలియజేసుకుంటూ అందరూ కూడా మీరు పోయినప్పుడు అతను కూడా పిలవాలి, పిలిచి చెప్పాలా, చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు రాసింది ఒక రకంగా మంచిదే, దాన్ని ప్రెస్టేజ్ తీసుకొని యాభై ఐదు ఏళ్ళ నుంచి సాల్వ్ కాని ప్రాబ్లం గంట గంట సేపు సాల్వ్ చేశాం. ఇన్నిసార్లు పోయిన సంవ పోయిన ఐదు సంవత్సరాలు మీరే కదా జర్నలిస్టులు మాట్లాడే కదా కాళహస్తిలో ఎన్నిసార్లు వచ్చారు కలెక్టర్? కలెక్టర్తో పాటు ఎమ్మెల్యే గురించి పని చేశాడా? ఎప్పుడైనా జరిగిందా ఇష్యూ? జరిగి ఉంటే చెప్పు. ఒక జేసీ తీసుకుని ఒక గ్రామాన్ని కూడా ఎమ్మెల్యే పోయినా ప్రాబ్లం సాల్వ్ చేద్దాం, అది మనకున్న చిత్తశుద్ధి. సో బేసికలీ ప్రతి ఒక్కడు ఎలా ఉన్నాడు, ప్రతి ఒక్క పాలిటీషియన్ కరప్టెడ్ ఉన్నాడు, ప్రతి ఒక్క జర్నలిస్టు ఎలా ఉన్నాడు. దాంట్లో అందరూ మంచి వాళ్ళు ఉండరు, పని చేసే వాళ్ళు ఉంటారు, నీతి పని ఉంటారు, నిజాయితీ వాళ్ళు ఉంటారు. సో ఒక్కొక్కరి క్యారెక్టర్ రకంగా. సపోజ్ ఈ అన్న ఈయన గురించి నాకు ఎంత ఎక్కబెట్టినారంటే, ఈ గురించి వెంకటయ్య గురించి ఒక రకంగా ఎక్కబెట్టినారు. ఒక రోజు ఒక మాటలు మాటలు వెంకటయ్య గారు ఫోన్ చేశారు, అయ్యా ఇది చేస్తున్నాడు కరెక్ట్ కాదు కరెక్ట్. ఓ రోజు వచ్చాడు ఆయన, కూర్చొని మాడు, నిజంగానే ఇంత ఇంత గలీజ్ చెప్పినారు ఇంత రమ్మని. అంటే ఒకరి గురించి ఎక్క పెడితే వినకూడదు, నిజమో కాదో తెలుసుకొని తర్వాత యాక్ట్ చేయాలి. ఓకే, అంటే నాకు మొహమాటం లేదు చెప్పేదాన్ని, ఎందుకంటే పత్రికేయులు మనకు దగ్గర ఉండాలి. పొలిటీషియన్స్ పత్రికేయులు దగ్గరగా వర్క్ చేస్తేనే ఓ బెటర్ సొసైటీ కోసం ముందుకు పోగలరు. కాబట్టి మీ అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది అందరూ అందరూ ఒక రకంగా ఉండండి, కలిసిపోండి. ఇబ్బందులు ఉంటాయి, ఈ మొగుడు బేరాలకే ఇబ్బందులు ఉంటాయి, అలాంటి బయట మీకు ఉండవా? ఉంటాయి. కానీ బాధలన్నీ తలకాయ పక్కన పెట్టి అందరూ కలిసిపోతే బ్రహ్మాండంగా మీరు Kalahasti best press club in entire state మీరు చేసుకోవాలి. ఆ రకంగా నేను డెవలప్ చేస్తాను. నాకు టైం ఏంటి, ఆలోచనలు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. డెఫినెట్గా ఇవన్నీ మీ ముందు పెడతాం. హ్యాపీగా కలిసి పనిచేయండి. హండ్రెడ్ పర్సెంట్ పొలిటికల్గా మా సైడ్ నుంచి అన్ని విధాలుగా సపోర్ట్ మీకు ఉంటుంది. డెఫినెట్గా మీరు చూస్తారు, వచ్చే రోజుల్లో పెనుమార్పు చూస్తారు ఏ రకంగా ఉండేది. మాకు కూడా ఫస్ట్ ఫస్ట్ అర్థమైంది కాదు, నాకు జర్నలిస్టులతో పని ఏముందని యాటిట్యూడ్ నాకు, మా నాయన నేను పని చేసుకుంటూ పోతున్నా, వాళ్ళు రాయాలి కదా, పనులు ఏం చేసినా కొంతమంది నెగిటివ్ రాస్తుంటే అప్పుడు అర్థమైంది చేయడం అని. ఒకసారి తిట్టే కూడా తిట్టా జర్నలిస్ట్ వాడు తెలిసింది ఎవరు తిట్టా.
అది మనం నాకు తెలియదు. కొత్తగా నేను ఎలక్ట్ అయ్యాను, కొత్తగా ఎమ్మెల్యే అయ్యాను, కొత్తగా వచ్చాను, నాకు కొత్త జాబ్, ఎట్ట పనిచేయాలి తెలియదు. జర్నలిజంలో మీరందరూ కొత్త కొత్తగా వచ్చి ఉంటారు. ఆ రోజు ఆ రోజు తెలియదు తెలుసా నీకు? ఈ రోజు ఆరి తేరి కింద మీద పడి నేర్చుకుంటే జర్నలిజం పబ్లిక్ కొత్త కొత్తగా తెలియదు. అదే రకంగా నాకు కూడా వచ్చిన రెండు నెలలు తలదొక తెలియదు, ఏ డిపార్ట్మెంట్ ఏది తెలియదు. నేర్చుకోవాలి, నేర్చుకున్నాం. ఈరోజు ఎక్కడ ఏది ఏది విషయాలు అనేది పిన్ పాయింట్ చెప్తాను. ఏ రకంగా గ్రీవెన్స్ ఇస్తాను మీరు చూస్తా, ప్రతిరోజు కూర్చుంటా, నాకేం పట్టింది. ఉన్న నాలుగు పిఎల్ పాత గవర్నమెంట్ పెట్టినట్టు ఈ పది మంది పిఎల్ పడేస్తే వాడి నెలకు పదివేలు ఇచ్చేస్తే అయిపోయింది. నేను ఎందుకు కూర్చుంటానా? ప్రతి ఒక్కరితో గ్రీవెన్స్ ఎందుకు చేస్తున్నాను? When I'm working hard it's for public. నా మీద ఎప్పుడు లేని విధంగా నమ్మకం పెట్టారు, ఆ నమ్మకం ఒమ్ము కాకూడదు, అందుకోసం పనిచేస్తాను. మీరందరూ కూడా ఇంతసేపు ఇంకా ఇంకా అరగంట మీకు మీకు లెక్చర్ ఇచ్చినా ఇదే సబ్జెక్టు. డెఫినెట్గా నా ధోరణిలో నేను పోతా, నేను మారను. నా ధోరణి కరెక్ట్ అని నేను అనుకుంటా. When I think it is right I'm right. ఎవరన్నా తప్పు చేసినప్పుడు సజెషన్స్ ఇవ్వండి, తప్పులేదు. అన్నా ఇది ఇటు కాదు ఇది అని చెప్పి తప్పులేదు. అంతేగాని పెన్ను దాన్ని పరపర రాసేసావు అనుకో, ఏమవుతుంది? మీ మీద ఇంప్రెషన్ పోద్ది, మీ మీద బాధ ఉంటుంది. నేను మీ మీద ఏదో రాశారని చెప్పి కూర్చునే అంత ఆలోచన పెట్టే అంత ఆలోచన చేయను నేను. అంటే బెటర్ థింగ్స్ టు do. ఆ నెగిటివ్ ఆలోచన బదులు పాజిటివ్ ఆలోచన చేసి పది మంది సహాయం చేసే టైం నాకు ఉంటుంది. మీ మీద నెగిటివ్ ఆలోచన దయచేసి మీరు అందరూ కూడా ఉన్నది రాయండి, తప్పలేదు, లేనిది రాయొద్దండి. రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అందరం కలిసిపోదాం, కుటుంబ సభ్యులాగా ఉన్నాం. మీరు బయట వాళ్ళు కాదు, మన ఊరోళ్ళు మనోళ్ళు అందరం కలిసి బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులాగా ఉండి డెవలప్మెంట్ తరఫున ఆలోచిద్దామని తెలియజేసుకుంటూ, అట్నే మీ అందరూ కూడా ఈ తరఫున ఈరోజు మీకు మీ మీకని చెప్పిన, యాక్చువల్లీ సింగిల్ ఇండివిజువల్కి చెప్పిన, ఇప్పుడు నేను ఆలోచించే కొద్దీ మీకెందుకు ఇవ్వాలా, మా చెల్లెళ్ళు అక్క అక్కలు ఏ తప్పు చేసినారు, మన పిల్లలేగా అందరికీ ఫ్యామిలీ అందరూ కూడా ఇన్సూరెన్స్ అనేది ఈరోజు మీకు చేపిస్తాం. అట్నే బ్రహ్మాండమైన భోజనాలు అరేంజ్ చేస్తున్నాం, అందరూ కలిసి తిందాం, ఆకలి అవుతాం.